జ్ఞానగుడికలు ఎపిసోడ్ ఎనిమిది. ఇది మీరు చూస్తున్నది ఎస్సీ బీసీ కాలనీ. అన్ని ఇళ్ళు అయిపోవచ్చినాయి, ఆల్మోస్ట్ కడతా ఉన్నారు. ఇదంతా పెద్ద రోడ్డు అనమాట రావాల్సింది. ఇలాంటి రోడ్లు ఇలాంటి వాటిని కాలనీలుగా ఇస్తాం, ఎలా ఇస్తారు అనేది నాకు ఎప్పుడు ఉండే క్వశ్చన్. ఇప్పుడు ఒకటే ఒకటే ప్రశ్న అడుగుతున్నా, ఇదే ప్రైవేట్ వాళ్ళు ఎప్పుడైనా కానీ ఫ్లాట్లు వేస్తే మొత్తం రోడ్లు వేసి వాటర్ ఫెసిలిటీస్ అన్నీ ప్రొవైడ్ చేసి అప్పుడు ఇవ్వటం జరుగుతుంది. అదే గవర్నమెంట్కి వేరే రూల్ ఉంటుందా? ఇలాంటి ఇలాంటి దుర్మార్గంగా ఎలా చేస్తారు అంటే, ప్రజలకు ఇల్లు కట్టేదాకానో వాళ్ళకేమో ఫ్లాట్లు పోతాయని చెప్పి భయపెట్టి లక్షల రూపాయలు అప్పుల్లో పడేసి ఇంత దుర్మార్గంగా చేయటం ఏమాత్రం అన్నా కరెక్టా? వాళ్ళు బతకలేని స్థితిలో ఉంటారు. ఇక్కడ ఈ రోడ్లో వాన పడితే ఏమవుతుంది, నల్లమట్టి చూడండి, ఎవరన్నా కదలగలరా అనేది క్వశ్చన్ మార్క్. ఇల్లు చూస్తేనేమో ఆల్మోస్ట్ అన్నీ ప్రిపేర్ అయిపోవచ్చింది, ఇల్లు కట్టకపోతేనేమో పూర్తిగా మీకు ఇల్లు క్యాన్సిల్ అయిపోయినాయి అంటారు. ఇంత దుర్మార్గమైన ప్రభుత్వాన్ని మనం ఎలా భరిస్తున్నాం అనేది నాకు నాకు ఎప్పుడు అర్థం కాని ప్రశ్న. దారి లేకుండా ఎందుకు కట్టుకున్నాను?
దారి లేక ఇబ్బంది, మాకు ప్రెషర్ పెట్టేశారు కట్టమని, లేకపోతే తీసేసుకుంటామని చెప్పారు.
కాయ్ ఏది లేకపోతే కట్టకపోతే ఇల్లు తీసేసుకుంటాం అన్నారు.
వెనక్కి వెనక్కి తీసేసుకుంటాం.
ఏం డబ్బులు ఇస్తున్నారు కట్టినందుకు ఏమన్నా?
లక్ష ఎనభై కదా వచ్చింది.
లక్ష ఎనభై వేలకి మీకు క్యాష్ ఇచ్చారా?
లక్ష ఎనభై వేలలో కూడా మెటీరియల్ కొన్ని, క్యాష్ కొంత,
మెటీరియల్ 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 ఏమేమి ఇచ్చారు?
ఐరన్, సిమెంట్, ఇసుక
ఓకే, మొత్తం అంతా వాళ్ళు ఇచ్చి ఆ తర్వాత కొంత క్యాష్ ఇచ్చారు కొంత.
కొంత.
నువ్వెంత కట్టావు?
పన్నెండు లక్షలు అయిందండి నాకు.
పన్నెండు లక్షలు అయింది బిల్డింగ్ కడతానికి. నీకేమో లక్ష ఎనభై వేలు బిల్డింగ్ ఇచ్చారు.
లక్ష
అంటే నీకు నీకు అప్పు ఎంత అయింది? ప పది లక్షల ఇరవై వేలు.
పది లక్షలు అయింది.
ఇంత చేస్తే నీకు రోడ్డు లేదు ఉండటానికి.
రోడ్లు లేవండి,
రేపు పొద్దున వాన పడిందంటే నువ్వు ఏది ఈ రోడ్లోంచి రా
బాగా ఇబ్బంది అండి. నేను ఆల్రెడీ వచ్చి ఎనిమిది నెలలు అవుతుందండి. ఇదే కాలువ గట్టంటే రావటం అండి, రావటం అలాగే రావాలండి.
కాలువ కట్టమంటే రా రాగలిగావా? ఇదేనా ఇదేనా కూరుకుపోద్దిగా? సైకిల్ వచ్చే ప్రసక్తి అయితే లేదు, సైకిల్ మాత్రం.
లేదు, సైకిల్ బండి అయితే రాదు, నడుచుకుంటూ రావాలి.
ఇంత దుర్మార్గం అండి. పన్నెండు లక్షలు అయితే లక్ష ఎనభై వేలు ఇచ్చి వాళ్ళు ఇచ్చిన ల్యాండ్ ఖరీదు ఎంత తెలుసా నీకు? వింటున్నారు భూమి ఎంత ఎంత ఖరీదు ఉంటుంది అది?
ఇక్కడ ఎనభై వేలు ఎంత ఉంది.
లక్ష ఇరవై వేలు దీనికోసం నిన్ను పన్నెండు పన్నెండు లక్షలు పెట్టి చేపించారు. అంటే నాడా దొరికిందని చెప్పి గుర్రంగా ఉన్నట్టుంది నీకు.